నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సోనీ లివ్ అనే ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ అయ్యే నిల్వటి అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఇక్కడ బై నేను ఒకటే మాట చెప్తున్నాను, స్టోరీ కొంచెం స్టార్టింగ్లో కొంచెం స్లో పేజ్ లాగా అవుతుంది బై. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక ఒక డీసెంట్ లైఫ్ ఉంటుంది, అంత బాగానే ఉంటుంది. పోలీస్ కోసం ట్రై చేస్తుంటాడు, ఎల్లు ఎల్లు అంటే పోయి పోలీస్ దాంట్లోకి వెళ్తాడు. అన్ఎక్స్పెక్టెడ్గా అవి ట్రైబల్స్ మధ్యలో కొన్ని ఇష్యూస్ నడుస్తుంటాయి అన్నమాట. వాళ్ళకి దీంట్లో ఎలా ఎవరైతే డిపార్ట్మెంట్లో మోసం చేస్తారో వాళ్ళ వల్ల ఇతనికి ఈ ఎలా ఇబ్బంది పడ్డాడు, ఇతని స్ట్రగుల్స్ ఏందనే దాని మీద ఈ మూవీ అయితే చేసారన్నమాట. సో ఇక్కడ మెయిన్ చూసుకోవాలనుకుంటే ఇట్లా కాన్సెప్ట్ బాగా అనిపించింది నాకు. అండ్ దీని తర్వాత ఇంకొకటి యూనిక్నెస్ ఏంటంటే చూపించే విధానం బాగుంది. ఆబ్వియస్గా మన థామస్ ఎవరు అవుతున్నో అతని యాక్టింగ్ చాలా బాగుంది, ప్రాబ్లం ఏం లేదు, యాక్టింగ్ బాగానే ఉంది. అండ్ లిమిటెడ్గానే ఉంటుంది, లొకేషన్ సీనరీస్ లిమిటెడ్గానే ఉంటాయి, అక్కడక్కడక్కడ ఉంటాయి. కానీ నరేషన్ ఏంటంటే కొంచెం స్లో పేస్ నరేషన్తో పాటు కూడా వస్తుంది. కొంచెం మందికి ల్యాగ్ కానీ కొంచెం స్లోగా పోతున్నట్టు అనిపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనం ఎప్పుడు కొట్టుడు తీసుడు అన్నట్టు కాడు, కొంచెం ఏమంటారు మెసేజ్ ఓరియంటెడ్ లాగా కొంచెం కథలో డెప్త్కి వెళ్ళేటట్టు ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మూవీ నేను నా ఒపీనియన్లో చూసుకుంటే మాత్రం పర్లేదు, డీసెంట్గా వాచబుల్ అనమాట, చూడొచ్చు అనేసి అయితే అంటాను. అండ్ ఫైనల్లీ నా ఒపీనియన్లో బాగుంది. అండ్ రేటింగ్ చూసుకుంటే like two point five out of five ratings ఇస్తున్నాను. అండ్ అదేందన్నా ఇంత తక్కువకి ఎందుకు ఇచ్చినావు అలా అంటే లైక్ ఇక్కడ మోస్ట్లీ స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రం ఇక్కడ అంతా కూడా బాగానే ఉంటుంది. కానీ లాస్ట్ మినిట్లో ఏంటంటే ఎండింగ్ అయితే హడావిడిలో చేసినట్టు అనిపించింది. ప్రాపర్గా వీళ్ళు దొరికిచ్చారు, వీళ్ళు చేసిర్రు అన్నట్టు ఇట్లా ఏమంటారు వచ్చింది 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 అయిపోయింది అన్నట్టు చూపించారు అనమాట. అంటే ఫస్ట్ స్టోరీ అంతా కూడా స్లో పేజ్లో పోయి అంతా కూడా బాగానే పోయినట్టుంటుంది. ఎండింగ్ వచ్చేసరికి అయితేనేమో ఒక ఐదు పది నిమిషాలు అయిపోగొట్టేసినట్టు ఉంటుంది అనమాట. సో అదొకటి నా ఒపీనియన్ కొంచెం తక్కువ అనిపించింది. ఎండింగ్ కూడా కొంచెం ఇంకొంచెం యాడ్ చేసేది ఉండే, లేకపోతే ఇక్కడ కొంచెం కొన్ని చోట్ల స్లో పేసింగ్ కటింగ్ చేసేది ఉండే, ఎండింగ్ ప్రాపర్గా ఇచ్చిన బాగా అనిపించేది. కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉన్నవి. సెకండ్ థింగ్ ఏంటంటే సారీ థర్డ్ థర్డ్ పాయింట్ ఏంటంటే మూవీ ప్రెడిక్టబుల్. ఎట్లా అంటే ఎందుకంటే ఇట్లాంటి సీనియర్స్ చూసే ఉన్నాం మనం, కొన్ని కొన్ని మూవీస్ ఉన్నాయి మనకి. సో యూనిక్నెస్ కొత్తగా ఏముందంటే కొత్తగా ఏం లేదు, కానిస్టేబుల్ యొక్క స్ట్రగుల్స్ అనుకోవచ్చు. కాన్సెప్ట్ మనకు అందరికీ తెలిసిందే, డిపార్ట్మెంట్ ఉన్న దరిద్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల మీద అలాంటి చెడ్డ పేరు వస్తున్నట్టు చూపించారు అనమాట. ఓవరాల్గా బాగానే ఉంది, చూడొచ్చు అనేసి ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. మీరేమనుకుంటారు మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.